ఏం చేస్తున్నారంతా? తిన్నారా? చేసిన భోజనం వండడం అయింది, చేసిన భోజనం తినడం అయింది. సో నేను హ్యాపీగా ఏదో వంట చేసినాక ఏదో హ్యాపీగా కూర్చుంటా పండుకుంటా అంటున్నారా? అబ్బే కాదు, నేను అసలు ఖాళీగానే ఉండను తెలుసా అబ్బా. ఎందుకంటే ఇప్పుడు బయట ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వంట చేస్తానా యూట్యూబ్ కోసం, అదొక వంట రోజు వంట చేస్తానా, అదొకటి. అది అయిపోయిన తర్వాత ఇదిగో ఇప్పుడు చూసా నేను మా ఇంట్లో డ్రెస్సెస్ ఏమన్నా ఉంటే డ్రెస్సెస్ కానివ్వండి, పిల్లలకి, మా అక్కకి, మా అమ్మకి, నాకు అందరికీ నేనే స్టిచ్చింగ్ చేస్తాను తెలుసా. అవునండి, అదే మరి నేను ఖాళీగా అస్సలు ఉండను, ఎందుకంటే బొటిక్ పెట్టాలనే ప్లాన్లో కూడా ఉన్నాను, అందుకే కొన్ని నేర్చుకుంటున్నాను. సో చూడండి, ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తాను. ఈ బ్లౌజ్ మా అక్కది, మా ఇంట్లోనే బోల్డ్ అని ఉంటాయండి, ఎందుకంటే మా ఇంట్లో ఆలసంత ఎక్కువ అనమాట. చూడండి, ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తా. సో అది ఫ్రెండ్స్, అది అయిపోయాక ఇది అయిపోయాక ఇంకా మళ్ళీ ఎగ్జామ్స్ వస్తున్నాయి, నేను ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ అవ్వాలి. నా కొడుకు కొద్దిసేపు ఉంటే లేస్తాడు, వాడిని చూసుకోవాలి. ఇది ఒక హౌస్ వైఫ్ యొక్క, అఫ్కోర్స్ హౌస్ వైఫ్ అంటే ఇలా ఉంటుంది. యాంకర్గా ఉన్నప్పుడు ఎంత బాగుంది తెలుసా, వెళ్ళడమా, రెడీ అవ్వడమా, ఈవెంట్ చూసుకోవడమా, లేదా షూట్ చూసుకోవడమా, రావడమా, హ్యాపీగా ఒక అసిస్టెంట్ ఉంటారా, ఇలా ఉండేది. పెళ్ళయ్యాక చూడండి ఎలా అయిందో, ఇది పరిస్థితి. ఎవరన్నా ఏమన్నంటే మా భార్య ఏం చేయదు ఇట్లా అంటారు. చూడండి ఎట్లుందో పరిస్థితి. చూడండి, ఇప్పుడు నేను మా అక్క బ్లౌజ్ కట్ చేస్తానా, ఎక్కడ ఏం అవసరం లేదు, నేను మీకు చెప్తాను, tips కూడా చెప్తాను చూడండి. మీరే మీ ఇంట్లో మీరు సులభంగా, చాలా సులభంగా హ్యాపీగా మీరు అన్నీ కుట్టేసుకోవచ్చు, సరేనా? మరి ఇప్పుడు నేను కట్ చేస్తాను, చూపిస్తాను చూడండి. మళ్ళీ మీకు ఇంకో విషయం తెలుసా, నాకెవరు కెమెరామెన్ కూడా లేరు, నా వీడియోస్ అన్నీ నేనే. ఇదిగోండి ఇంట్రొడక్షన్, మీతో మాట్లాడితే సెల్ఫీ తీసుకోవాలి, ఇక్కడ మాట్లాడితే స్టాండ్ని ఇటువైపు తిప్పి ఇలా కెమెరా తిప్పి ఇలా తీసుకోవాలి. ఇది అనమాట మా బాధ. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి అబ్బా, కొంచెమన్నా కష్టానికి ఫలితం ఉంటుంది. సో బ్లౌజ్ కట్ చేద్దాం రండి, చూడండి, ఎక్కడ ఇవ్వకండి, మీ బ్లౌజులు మీరే కుట్టుకోండి, మీ డ్రెస్సులు మీరే కుట్టుకోండి, సరేనా? నేను ఏదన్నా కానీ ఫస్ట్ ఇట్లా ఐరన్ చేసుకుంటా. ఐరన్ చేసుకుంటే ముడతలు ఉండవు కదా, కటింగ్ ఎంత నీట్గా వస్తుంది తెలుసా. చూడండి మీరే, అసలు కట్ చేసే కొద్దిగా కట్ చేయాలనిపిస్తుంది, అంత నీట్గా ఉంటుంది అనమాట. ఇవన్నీ ఇంకా దీన్ని కట్ చేద్దాం మనం. ఏమన్నా ఉంటే ఇది కట్ చేసినామనుకో అక్కడికి పోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఈ క్లాత్, ఈ లైన్ వచ్చేసి హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే అయిపోతుంది. ఇది వచ్చేసి ఏంటంటే మనం కుట్లల్లోకి బ్యాక్ వేస్తాం కదా, అది అనమాట. 14 తీసుకుంటా, 14 ఎవరికైనా పొడవు నేను 14 పెట్టేది. 14 అయితే మస్తు అవుతుంది.
ఓకే, సో మామూలుగా ఏంటంటే నేను లావు ఉన్న వాళ్ళ, మా అమ్మ లావు ఉంటుంది కాబట్టి మా అమ్మకి ఇక్కడ నెక్ పెడుతూ 3 పెడతా. మా అక్క సన్నగా ఉంటుంది, సన్నగా ఉండాలి, ఆమెకి నెక్ ఎక్కువ రావాలన్నమాట. సో మనకు భుజాలు జారకుండా ఏంటంటే ఇక్కడ నేను నెక్ వచ్చేసి మా అక్కకి 2.5 పెడతా, 2.5 పెడతా అనమాట. సో మా అమ్మకైతే 3 పెడతా, నాకైనా 3, ఎందుకంటే మేమిద్దరం లావే కదా, బడలుగా ఉంటాం. సో చూసారా, నేను 2.5 2.5 పెడతా. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి షోల్డర్ తీసుకుంటాం కదా, అది 3 పెట్టేస్తా. సో మొత్తం ఎంత అంటే 5.5 పెడతా అనమాట. సో మీకేంటంటే చూపించడానికి నేను అలా 2.5 3 అని చెప్పాను, కానీ నేను అలా మొత్తం వచ్చేసి ఇలా షోల్డర్ 5.5 పెట్టేస్తా బ్లౌజ్కి అయితే. మళ్ళీ డ్రెస్ కొలత మారుతుంది చూడండి, 5.5 5.5. సో ఇదే 5.5. మామూలుగా మేము లా ఉంటాం కాబట్టి చంక 6 తీసుకుంటాను. మా అక్కకి ఏంటంటే 5.5 సరిపోతుంది అనమాట. ఈమెకి 5.5 సరిపోతుంది. చెస్ట్ వచ్చేసి 9 తీసుకుంటాను. అది మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక 2 ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 తీసుకుంటాను మళ్ళీ. ఓకే, సో కానీ ఆమెకు 29 కాబట్టి 7.5 తీసుకుంటా, 7.5. తర్వాత వచ్చేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసి మనం కాజాలు వేస్తాం కదా, బ్యాక్ కాజాల కోసం ఇదిగోండి ఇది ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం 8 తీసుకుంటా నేను. ఇదిగోండి 8 తీసుకుంటా. సో మళ్ళీ కుట్లలోకి వచ్చేసి ఇంకొక 2 ఇంచెస్ ఇదనమాట. సో నేను చంక అండి, చంక నేను ఎప్పుడు ఇక్కడ 1, 1.5 అది ఏం అవసరం లేదు. నేను ఇదో దీన్ని యూజ్ చేస్తా, దీన్ని యూజ్ చేసి పెట్టేస్తా, నాకు కరెక్ట్గా వస్తుంది అబ్బా. అట్లా కొలతలు తీసుకున్నప్పుడు ఏంటంటే నాకు ఒక్కొక్కసారి వెనకల ఇది చంక దగ్గర ముడతలు అట్లా వచ్చేవన్నమాట. 1 తీసుకోవాలి, 1.5 తీసుకోవాలి అన్నప్పుడు. సో నేనైతే ఇది తెచ్చుకున్నప్పటి నుంచి దీన్ని పెట్టేసి ఈ మెజర్మెంట్ ప్రకారం నేను కట్ చేస్తాను.
ఇలా పెడతా. ఇలా పెట్టేసి దీని మధ్యకి ఈ గీత మధ్యకి పెట్టేస్తా. ఇలా పెట్టేసి ఇలా గీసేస్తా, అంతే, అయిపోయా, ఖతం. మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. సో ఇది బ్యాక్ పార్ట్ అనమాట. మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ, మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు క్వశ్చన్ తెలుసా, నేను అసలు tailoring అనేది కానీ, tailoring not only tailoring, నేను మగ్గం వర్క్ వేస్తాను, ఇంకా నేను నార్మల్ మెషిన్తో ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తాను. ఇవంతా నేను ఏ క్లాసులు వెళ్ళలేదు, నాకు ఏ గురువు లేదు. ఇగో నా మొబైలే నా గురువు, యూట్యూబే నా గురువు. నేను యూట్యూబ్ని చూసి అన్నీ నేర్చుకున్నానబ్బా. మీరు కూడా ట్రై చేయండి. ఊరికే వేలకు వేలు fashion desingning జాయిన్ అవుదాం అనుకుంటే అడిగితే 30,000 అడిగినారు. 30,000, 30,000, 30,000తో ఒక జూకి మిషన్ వస్తుంది ఏందనుకున్నారు? సో కాబట్టి ఎక్కడ అవసరం లే, బోల్డ్ అంతమంది మనకు యూట్యూబ్లో నేర్పిస్తున్నారు. నేను ఎక్కువ వేదా టైలర్ని వేదా స్టైలర్ ఉన్నాడు కదా, ఆయన్ని ఫాలో అవుతాను. ఆయన చాలా బాగా చక్కగా వివరిస్తాడు, ఎంత బాగా వివరిస్తాడో అసలు. నేను వేదా స్టైలర్ని ఫాలో అవుతాను. సో ఇప్పుడు నేను కట్ చేసే స్టైల్ కూడా ఆయన స్టైల్ అనమాట. ఎక్కువ అంటే నాకు నార్మల్గా వచ్చు, బట్ ప్రొఫెషనల్గా బాగా నీట్గా అయితే నేను ఆయన్ను చూసే నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. మనం ఇంకా ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇలా కట్ చేస్తాం కదా, ఇక్కడ వచ్చేసి నేను ఎప్పుడు క్రాస్ పట్టీయే పెట్టుకుంటానబ్బా. ఎప్పుడు చూసినా నేను క్రాస్ కటింగే చేస్తాను, స్ట్రైట్ కటింగ్ అంత బాగుండదు. సో ఇలా క్రాస్ పెట్టేసుకున్నామంటే ఇదిగోండి ఇలా క్రాస్ పెట్టుకోవాలి. క్రాస్ పెట్టేసుకున్నామా. సో ఇప్పుడు ఇది ఎలా ఉందో అలా మనము ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. కరెక్ట్గా ఇది ఎంత కట్ చేసినామో అంతకి ఒక లైన్ డ్రా చేసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, సేమ్ బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత మనము గీసేసుకున్నాం. మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తం అలా దాని ప్రకారమే గీసేసుకున్నాం కదా. సో ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనము నెక్ ఫస్ట్ నెక్ పెట్టేసుకోవాలా. నెక్ ఏంటంటే 2.5 అనుకున్నాం కదా, 2.5. ఇక్కడ పెడితే ఏంటంటే ఇది ఎవరి నెక్లను బట్టి ఉంటుంది బా. నేనైతే 6 పెడతా, 6, 6.5, 6 అయితే ఓకే. మాకు ఏంటంటే కొంచెం డీప్గా కావాలంటది కాబట్టి 6.5 పెడతా అనమాట. ఇక్కడ వచ్చేసి 3 తీసుకోవాలి, ఇక్కడ 3 తీసుకోవాలి, ఇక్కడ 2.5 తీసుకోవాలి. నేను తీసుకునేది చెప్తాండబ్బా, అంటే ఎవరి కొలతలు వాళ్ళు, ఎవరి అందాసులు వాళ్ళకు ఉంటాయి, కానీ నేనైతే ఈ రకంగా చెప్తాను. సో ఫ్రంట్ నెక్ ఏంటంటే దీనికంటే ఇప్పుడు మనం ఇలా గీసుకుంటాం కదా, నేను దీనికంటే కొంచెం ఎక్కువ తీసుకుంటా. ఈ గీత కంటే ఇక్కడ బయటికి అవుట్కు తీసుకుంటా, ఎందుకంటే చూడడానికి లుక్ బాగుంటుంది అనమాట. చూసారా, ఇలా పెట్టామంటే ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి గీసేస్తా. చూసారా, ఇట్లా దానికి కలిపేస్తే సరిపోతుంది. చూడ్డానికి ముందర నెక్కు ఇట్లా ఈ ఉన్నదానికి లైన్ కంటే ఇట్లా గీసేస్తే బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ ఒక రెండు ఫస్ట్ నేనైతే నా స్టైల్ అయితే ఇది బా. అలా గీసేసుకుంటా. తర్వాత వచ్చేసి ఇది ఉంది కదా చంక, ఇక్కడ నుంచి తీసుకుంటా. కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలి కదా మనము. ఇక్కడ నుంచి అంత అందాజు మనం కుడతా కుడతా ఉన్నామంటే మనకే అలవాటు అయిపోతుంది. సో తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ పట్టీ కట్ చేసుకోవాలి కదా. ఈ క్రాస్ పట్టీకి ఏంటంటే ఇప్పుడు ఇది 2 ఉంది కదా, ఇక్కడ నుంచి 3 పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి 3 పెట్టుకుంటే ఇది మనకు కట్ చేసుకోవడానికి ఇదన్నమాట. ఇది హుక్స్ పార్ట్. ఓకే, సో తర్వాత వచ్చేసి ఇక్కడ 3 పెట్టినాం, ఇక్కడ వచ్చేసి 2.5 పెడతా అనమాట నేనైతే 2.5. అండ్ ఇక్కడ నుంచి మనము ఒక హాఫ్ ఇంచు కిందికి ఒక గీత గీసుకుంటాం, హాఫ్ ఇంచు కిందికి ఒక గీత గీసుకుంటా. సో ఈ గీతకి 2.5, 2.5. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. మధ్యలో 1 1. ఓకే, ఇలా కలిపేసుకుంటాను నేను. ఓకేనా? సో దీనికి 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 2 2 2. ఇది అబ్బా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. దా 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 దాచినాడు దిగు. ఇదిగో చూడండి నా కొడుకు ఎట్లా డిస్టర్బ్ చేస్తున్నాడో నన్ను. ఈ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కత్తిరించకోకుండా. రే అప్పో పెద్దమ్మని లేపో, పోనా పెద్దమ్మని లేపో, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇక్కడికి రావాలి చూడు, ఇక్కడికి రావాలి, దా ఇక్కడికి రా, అక్కడికి అక్కడికి, అక్కడ చెప్పు, చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్.
సో నాన్న పోనా, నేను బ్లౌజ్ కట్ చేసుకుంటా చిన్నోడు. అబ్బో అబ్బో అబ్బో, ఇది అండి మా వాడి వరస. చూడండి, అన్నం తినడు, ఏం తినడు. చూడు చూడు చూడు, స్టాండ్ పట్టుకో. ఏమండి, నేను చూడండి కంగారులో ఇది నేను ఆన్ చేసాను అనుకొని మొత్తం అంతా గీసేసా. అయినా ఏముందిలేండి, చెప్పచ్చు. సో క్రాస్ పట్టీకి ఏంటంటే మనం బ్యాక్ తీసుకున్నాం కదా, బ్యాక్ ఎంత పొడవు తీసుకున్నా, ఎంత వెడల్పు తీసుకున్నామో అంత వెడల్పు మనము ఈ క్రాస్ పట్టి పొడవు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి 4 తీసుకున్నాను, అది ఖర్చు లేకపోతుంది, అది 4 తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్ వచ్చేసి 3.5 తీసుకున్నాను. ఇక్కడ నుంచి ఒక 4 ఇంచుల వరకు మార్క్ పెట్టుకొని ఇక్కడ 3 తీసుకున్నాను. ఇప్పుడు ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ మూడింటికి కలపాలన్నమాట. అదిగోండి. ఓకే, ఇది మనకు క్రాస్ పట్టి, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్. ఓకే, ఉండు ఉండు, కట్ చేస్తున్నా. మనకు క్రాస్ పట్టి రెడీ అయిపోయింది. ఫ్రంట్ బ్యాక్ ఇంచుమించు ఒకేలా ఉంటాయి కదా, మనం గుర్తు పెట్టుకోవడానికి ఈ బ్యాక్ ఉంది కదా, ఈ బ్యాక్ కొంచెం ఇక్కడ ఖర్చు ఇచ్చుకుందాం. సో ఈ ఖర్చు ఇచ్చిన సైడ్ ఏంటంటే ఇక్కడ ఒక చిన్న ఖర్చు ఇచ్చుకుందాం. ఈ ఖర్చు ఇచ్చిన దగ్గర ఇది బ్యాక్ సైడ్ అని, ఈ ఖర్చు ఇచ్చుకున్న దగ్గర బ్యాక్ సైడ్ అని చెప్పేసి అర్థము. ఫ్రెండ్స్, మా కొడుకు వచ్చి డిస్టర్బ్ చేయడం వల్ల నేను చూపించలేకపోయాను హ్యాండ్స్ కటింగ్. సో ఇది ఫ్రెండ్స్, నేనైతే నా బ్లౌజెస్ అన్నీ ఇలాగే కట్ చేస్తాను. సో ఇది back part, front part, cross పట్టి, హ్యాండ్స్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, నేనైతే బ్లౌజెస్ అన్నీ ఇలాగే కట్ చేస్తాను. సో మీరు కూడా ఎక్కడ ఇవ్వకండి, వీలైతే మీకు ఏమన్నా ఇంట్లో పనికిరాని క్లాత్లు ఉంటాయి కదా, లేదా మనకు పాలిస్టర్వి చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి కదా, తెచ్చి ప్రాక్టీస్ చేసుకోండి. ఒకటి పోతుంది, రెండు పోతుంది. నవ్వా నేను కుట్టినప్పుడు నీ ఎన్ని జాకెట్లు పోయినాయమా? చాలా పోయినాయి చూడండి. సో అట్లా పోతాయి, పోనివ్వండి, కానీ ఫైనల్గా వస్తుంది కదా. అదేదో సామెత ఉంది చూడండి, ఒకరిని ఇద్దరు చంపంది డాక్టర్ కాదని, అలాగే అనమాట. సో ఇలా నేను నా బ్లౌజ్ను కట్ చేసుకున్నాను, ఇంకా కుట్టేస్తాను. వెరీ ఈజీ, సింపుల్, చూసారా? అలాగే నేర్చుకోండి, సరేనా?